జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూటెనిమిది దివ్య దేశాల సందర్శనలో పంతొమ్మిదవ దివ్యదేశమైన తిరునాగై అళగీయ పెరుమాళ్ దివ్యదేశం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూటెనిమిది దివ్యదేశాల్లో పంతొమ్మిదో దివ్యదేశమైన తిరునాగై దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో నాగపట్నం నుండి మూడు కిలోమీటర్ల దూరంలో సముద్ర తీరానికి సమీపంలో కావేరీ ఉపనది తీరంలో కలదు. ఈ ఆలయం అతి ప్రాచీనమైంది మరియు విశాలమైంది. గర్భాలయంలో మూలమిరాట్టు అయిన శ్రీ మహావిష్ణువు అళగియ పెరుమాళుగా దర్శనమిస్తారు. స్వామి విగ్రహం తొమ్మిది అడుగులు ఎత్తుగలిగి నిలుచున్న భంగిమలో ఉన్న సాలగ్రామ శిల. అమ్మవారు సౌందర్యరాజ సౌందర్యవల్లి తాయారుగా కొలవబడుచున్నది. ఉత్సవమూర్తి సౌందర్యరాజ పెరుమాಳುగా పిలువబడుచున్నారు. ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు మూడు భంగిమలలో దర్శనమివ్వడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. సౌందర్యరాజ పెరుమాಳುగా నిల్చుని ఉన్న భంగిమలో, రంగనాథ స్వామిగా శయన భంగిమలో, గోవిందరాజులుగా కూర్చుని ఉన్న భంగిమలో మూడు ఉపాలయాల్లో స్వామి దర్శనమిస్తారు. అంతేకాకుండా ఇక్కడ గరుడ ఆళ్వార్లకు, శ్రీనివాస పెరుమాళ్లకు, నరసింహ పెరుమాళ్లకు కూడా సన్నిధులు ఉన్నాయి. ఈ క్షేత్రంలో సార పుష్కరిణి అనే పుష్కరిణి కలదు. ఈ ఆలయం నాలుగు యుగాలకు సంబంధించినదని పురాణాల ద్వారా తెలుస్తోంది. కృతయుగంలో స్వామి ఆదిశేషునకు, త్రేతాయుగంలో భూదేవికి, ద్వాపరయుగంలో మార్కండేయ మహర్షికి, కలియుగంలో చోళరాజులైన సాల మహారాజు, నాగమహారాజులకు ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. తిరుమంగై ఆళ్వార్లు ఇక్కడ మంగళాశాసనాలు జరిపారు. ఈ ఆలయం యొక్క స్థల పురాణం మహత్యం గురించి పురాణాల నుండి తెలుసుకుందాం. కృతయుగంలో ఉత్తానపాదుడు అనే మహారాజు ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు, సురుచి, సునీతి. పెద్ద భార్య అయిన సురుచి కుమారుడు ధ్రువుడు. రాజుకు చిన్న భార్య మీద ఎక్కువ మక్కువ ఉండేది. చిన్న భార్య కుమారుడు ఉత్తముడు. ఒకసారి పెద్ద భార్య కుమారుడు అయిన ధ్రువుడు తండ్రి ఒళ్ళో కూర్చునగా చిన్న భార్య అయిన సునీతి ధ్రువుడిని తండ్రి ఒళ్ళో కూర్చునే యోగం అతనికి లేదని, తన కుమారుడైన ఉత్తముడికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ధ్రువుడిని తండ్రి ఒళ్ళో నుండి లేపింది. ఆ విషయానికి ధ్రువుడు ఎంతో బాధపడి ఆ విషయాన్ని తన తల్లికి చెప్పగా తల్లి సురుచి అందరి బాధను తీర్చేవాడు శ్రీ మహావిష్ణువే అని చెప్పింది. అప్పుడు ధ్రువుడు శ్రీ మహావిష్ణువు కొరకు తపస్సు చేయడానికి ఈ ప్రదేశానికి వచ్చి చాలా కాలం పాటు విష్ణువు కొరకు తపస్సు చేయగా శ్రీ మహావిష్ణువు ధ్రువునికి ఈ ప్రదేశంలో దర్శనమిచ్చి ఇక్కడ అర్చామూర్తిగా వెలిశాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయంలో స్వామిని దర్శించుకున్న వారికి అనారోగ్య సమస్యలతో పాటు ముఖ్యంగా చర్మ వ్యాధి సమస్యలు కూడా తొలగిపోతాయని ప్రతీతి. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన తిరునాగై దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.